తేజ కిచెన్కు స్వాగతం. అందరు ఎట్లుండ్రు? నేనైతే జబర్దస్త్గా ఉన్నా. ఈరోజైతే నేను సూపర్ సూపర్గా ఎగ్ పఫ్ అయితే చేశాను. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. చాలా హెల్తీగా కూడా మనం ఇంట్లోనే ఎగ్ పఫ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసుకునే ముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఎన్ని కావాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ అయితే తీసుకోండి. తీసుకొని 20 నిమిషాల పాటు వీటిని అయితే కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి మనం ఇలా పెట్టుకొని 20 నిమిషాల పాటు గుడ్లను అయితే ఉడికించుకుందాం. ఈలోగా మనం ఎన్నెన్ని పనులు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడైతే నేను ఒక గోధుమ పిండి 4 వీటికి సరిపడా తీసుకున్నాను. ఇప్పుడు గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా కలపాలి. కలుపుకొని వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మంచిగా ముద్ద చేసుకోవాలి. మీకు అంటే గోధుమ పిండి స్థానంలో మీరు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి హెల్తీ కోసం చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా ముద్ద చేసుకోవాలి. చూసారా, మంచిగా చేశాను. మీరు మైదా పిండి వాడచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఇందులో ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుందాం. ఉల్లిగడ్డలను పొడుగుతా కట్ చేసుకొని వేసుకోవాలి. పొడుగుతా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకు చూడడానికి బాగుంటుంది, స్టఫింగ్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమని నేను ఇలా పొడుగుతా కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు ఎర్ర ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు. నేను తెల్ల ఉల్లిగడ్డలు వాడాను. మీరు ఎర్ర ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా వేంపుకోవాలి. దూర దూరగా మంచిగా వేంపాలి. ఇవన్నీ మొత్తం విడిపోయేటట్టుగా వేంపుకోవాలి. చూసారా, ఇంత బాగా వేంపుతున్నాను. ఉల్లిగడ్డలు ఆరోగ్యానికి చాలా మంచివి, మన శరీరానికి చలవ చేస్తాయి. ఉల్లిగడ్డలు తినడం వల్ల, పచ్చి ఉల్లిగడ్డలు కూడా తింటాం కదా, అవి కూడా హెల్త్కి చాలా మంచివి. కానీ కన్నీళ్ళు మాత్రం ఆగవి. కట్ చేస్తుంటే తినడం మంచిదే కానీ కట్ చేస్తుంటే కన్నీళ్ళు అనేవి ఆగవు కదా. ఇప్పుడు మంచిగా కలర్ వచ్చేంత వరకు మంచిగా వేపేసుకున్నాము. ఇందులోనైతే మనము ఒక స్పూన్ కారం అయితే వేసేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ కారము వేసుకొని తర్వాత ఇందులో ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. చిటికెడు గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. లైట్గా కలుపుకుందాము. దీన్ని మూత పెట్టుకొని కూడా మగ్గించుకోవచ్చు. మీరు మూత వద్దనుకుంటే మూత తీసుకొని కూడా మగ్గించుకోవచ్చు. ఈ విధంగా మంచిగా ఉల్లిగడ్డలకు అన్నీ పట్టిన తర్వాత ఇందులో కొన్ని ఒక చుక్క వాటర్ అయితే పోసుకోవాలి. అలా ఒక చిన్న చుక్కలు అయితే వాటర్ పోసుకొని మంచిగా దీనికి మూత పెట్టుకొని మగ్గించుకుందాము.
మంచిగా కలిసేటట్టు కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని ఇలా మగ్గించుకోవాలి. మీకు ఎంతమందికి ఎగ్ పఫ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూసారా, మనం ఉల్లిగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టఫింగ్ రెడీ అయిపోయింది. మన ఆనియన్ సారీ ఎగ్స్ కూడా తీసుకొని మంచిగా బాయిల్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. తర్వాత గోధుమ పిండిని ముద్దలు చేసుకొని పెట్టుకున్నాను. మీరు పొడిపిండి అంటే పొడిపిండి పెట్టుకోవచ్చు. ఇక్కడ నూనె పెట్టుకొని చేసుకోవాలనుకుంటే నూనె పెట్టుకొని చేసుకోవచ్చు. నేనైతే నూనె పెట్టుకొని చపాతీలను చేసుకున్నాను. వీటిని షేప్ రావాలంటే ఇలా కట్ చేసుకోవాలి. 4 డబ్బాకారము షేప్ని అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసుకొని దీన్ని తీసేసుకుందాము. ఇప్పుడు తీసుకొని మళ్ళీ వేరే చపాతీకి పెట్టుకోవాలి. అంతే. ఇప్పుడు ఇందులోనైతే కొంచెం ఒక స్పూన్ ఉల్లిగడ్డ కర్రీ అయితే పెడుతున్నాను. ఉల్లిగడ్డది స్టఫింగ్ పెడుతున్నాను. తర్వాత దీనికి ఇలా బోర్లేసి ఎగ్ అయితే పెట్టుకోవాలి. బోర్లేసి ఎగ్ పెట్టుకున్నాము, ఎగ్ పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడైతే అంచులు ఇలా అతకబెట్టాలి. దానికి ఇలా ఈ విధంగా అతకబెట్టాలి. నాలుగు వైపులా 4 అతకబెట్టాలి. అలా అతకబెట్టుకొని అటు పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. చూసారా, మనం ఎగ్ పఫ్ అయితే రెడీ అయిపోయింది. అంటే స్టఫింగ్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీరు ఇంకొంచెం పెద్దగా అనుకుంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇటు పక్క పెట్టుకుందాము. ఈ విధంగానే ఇంకోటి చేసుకుందాము. ఇంకోటి చేసుకొని నాలుగైతే ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుందాము. మీరు వెడల్పు గిన్నె కావాలనుకుంటే 4 ఒకసారి వేయించాలనుకుంటే వెడల్పు గిన్నెలు కూడా వేయించుకోవచ్చు. నేనైతే కంచుట్లో వేస్తున్నాను. నూనె మంచిగా కాలిన తర్వాత ఇప్పుడు అందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. ఒక సైడు కాలిన తర్వాత మాత్రమే ఇంకో సైడు తిప్పుకోండి. మెల్లమెల్లగా తిప్పుకోవాలి. మంచిగా కాలుతున్నాయి కదా మన ఎగ్ పఫ్ అయితే, చూస్తేనే నోరూరిపోతున్నాయి. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము మన ఎగ్ పఫ్లను. వావ్, ఎంత బాగున్నాయో కదా ఎగ్ పఫ్లు. మనం బేకరీలో దానికంటే ఇంట్లో ఇలా చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచివి. చూసారా, మన ఎగ్ పఫ్ రెడీ అయిపోయాయి. వీటిని అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ఒక ప్లేట్లోనైతే పెట్టేసుకుందాం. నేనైతే ప్లేట్లో పెట్టుకుంటున్నాను, మీరు వేరే గిన్నెలను కూడా గిన్నెలో పెట్టుకోండి. నాకైతే చాలా ఇష్టం ఎగ్ పప్పులు. బేకరీకి వెళ్ళినప్పుడల్లా ఎగ్ పప్పే కొనుక్కొచ్చుకుంటాము. ఇక్కడ ఫేమస్ ఎగ్ పప్పు ఇది కూడా సెంటర్ ఉంది, అక్కడ మేమైతే తెచ్చుకుంటాము. చూసారా, చూస్తున్నాను. ఈ రెండు కూడా కాల్చేసుకుందాము, కాల్చుకుందాము మంచిగా. రెండు సైడ్లు కాలాలి, రెండు సైడ్లు కాలేటట్టు కాల్చుకుందాము. మన ఎగ్ పప్పు అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్న నోరు ఊరిపోతుంది. మరి తింటే ఎలా ఉంటుందో అసలు. ఇవి కూడా మంచిగా కాలాయి రెండు సైడ్ల. ఇప్పుడు తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రెండింటిని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీకు ఇవి బాగా నచ్చాయని అనుకుంటున్నాను. 4 ఎగ్ కర్రీలు మీకు, ఎగ్ పఫ్లు మీకు కనుక ఇవి బాగా నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe.